జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు బోరు బోరున ఏడుస్తూ క్రింద పడిపోయి ఉంటే కైకేయి అంటోంది, ఏమయ్యా రాజా, మాట మీద నిలబడేవాడిని నేను అని, సత్యవాదిని నేను అని నిన్ను నువ్వు చాలా గొప్పగా పొగుడుకున్నావు కదా, మరి ఇప్పుడెందుకు ఇట్లా చేస్తున్నావు అని కైకేయి కఠోరంగా దశరథ మహారాజుతో మాట్లాడగానే మళ్ళీ ఒక్కసారిగా లేచాడు పాపం దశరథ మహారాజు కోపంతోని. ఓసి దుర్మార్గురాలా, నేను ఈ రామచంద్రుడిని, నా కొడుకుని రాముడిని అడవికి పంపించిన తర్వాత ఎట్లాగూ నా ప్రాణాలు నిలవవు, నేను చనిపోయిన తర్వాత నేను స్వర్గానికి వెళ్తాను. అయితే ఆ స్వర్గములో కూడా దేవతలందరూ నన్ను నిందిస్తారు, నన్ను నిలబెట్టి అడుగుతారు, రాముడిని అడవికి ఎందుకు పంపించావని. అంటే స్వర్గములో కూడా నాకు సుఖముండదు కైక, నేను రాముడిని అడవికి పంపిస్తే. నా రాముడు చాలా గొప్పవాడు, నా రాముడు సూర్యుడు, సూరశ్చ. హో కైకేయి, నా రాముడిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. కృతవిద్యశ్చ, నా రాముడు బాగా చదువుకున్నవాడు. జితక్రోధో, హో కైకేయి, నా రాముడికి కోపమే ఉండదు. క్షమాపరః, హో కైకేయి, నా రాముడు సహనశీలి. హో కైకేయి, నా రాముడి కళ్ళు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. కమలపత్రాక్ష, దివ్యమైనటువంటి అందమైనటువంటి తామర రేకులలాగా ఉంటాయి నా రాముడి కళ్ళు. లేక లేక పుట్టాడు కైక నాకు రాముడు. కథం మయా రామో వివాస్యతే, అట్లాంటి నా రాముడిని అడవికి ఎట్లా పంపించమంటావు కైక? యజ్ఞయాగాదులు చెయ్యగా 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 ఇంతకాలానికి రాముడి లాంటి వాడు నాకు పుత్రుడిగా పుట్టాడే. అట్లాంటి రాముడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని ఏ ముఖం పెట్టుకొని ఎట్లా చెప్పాలి కైక అంటూ దుఃఖిస్తూ రాముడిని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దశరథ మహారాజు జ్ఞాపకం చేసుకుంటూ కైకమ్మకి కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రకంగానైనా రాముడిలో ఉండేటటువంటి అందమైనటువంటి కళ్యాణ గుణములను జ్ఞాపకం చేస్తేనైనా ఒక్కసారిగా కైక మనసు మారుతుందేమోనని చెబుతూ ఉన్నాడు.
హో కైకా, నా రాముడు నల్లని కళ్ళు కలిగినటువంటి వాడు, ఇందీవరశ్యామం. నా రాముడు దీర్ఘబాహు, పొడవైనటువంటి చేతులు కలిగినటువంటి వాడు. హో కైకా, మహాబలం, గొప్ప బలము కలిగినటువంటి వాడు నా రాముడు. హో కైకా, అభిరామం, ఎవరు చూసినప్పటికీ ఇంకా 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 నా రాముడిని చూస్తూనే ఉండాలి అనిపించేటటువంటి అందమైనటువంటి మనోభిరాముడు నా రాముడు. కథం అహం రామం ప్రేషయిష్యామి దండకాన్, అట్లాంటి నా రాముడిని పిలిచి దండకారణ్యానికి వెళ్ళిపో అని ఏ నోరు పెట్టుకొని చెప్పాలి కైకా? నేను రాముడిని పిలిచి అడవికి నువ్వు వెళ్ళిపో అని చెప్పే కంటే ముందరే నేను చనిపోతే బాగుంటుంది అంటూ భోరు భోరున దశరథ మహారాజు ఏడుస్తూ ఆ చీకటి పడిపోతోంది. చీకటిని కూడా అడుగుతున్నాడు, చీకటి నువ్వు తెల్లవారకు తల్లి, నా రాముడిని పిలవాల్సి వస్తుంది, నా రాముడిని అడవికి వెళ్ళిపో అని చెప్పాల్సి వస్తుంది, నువ్వు తెల్లవారకు తల్లి అంటూ బ్రతిలాడుతూ మళ్ళీ కైకమ్మని బ్రతిలాడుతూ క్రింద పడిపోయి చాలా రకాలుగా విలపిస్తూ ఉన్నాడు దశరథ మహారాజు. ఆ రకంగా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా రాత్రి గడిచిపోతూ ఉంది, తెలతెలవారుతుంది. సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు పరమపారవస్యముతో చెప్పుకున్నటువంటి రామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.